మీకు ఇంకా వివాహం కాలేదా? వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. కులాలకి మతాలకు అతీతంగా పునర్జీవన్ మ్యారేజి బ్యూరో సంబంధాలు కుదర్చటం తమ ధ్యేయమని తెలియజేస్తూ నెల్లూరు నగరంలోని కనకమహాల్ సమీపంలో లెనిన్ క్లబ్ ఎదురుగా మిద్ది పైన పునర్జీవన్ మ్యారేజి బ్యూరో కార్యాలయం ఏర్పాటు చేశారు. అని యువతీ యువకులు తమ పునర్జీవన్ సంస్థ నందు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా సంస్థ డైరెక్టర్ అరవ బాలు పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. తమ సంస్థ ప్రత్యేకతలు దివ్యాంగులకు మరియు ద్వితీయ, తృతీయ మ్యారేజీ వారికి సంబంధాలను కుదుర్చుట తమ ప్రత్యేకత అని తెలిపారు. కావున నెల్లూరు ప్రజలు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. మరింత సమాచారం కొరకు తమ వాట్సాప్ నెంబర్ని సంప్రదించవలసిందిగా తెలిపారు.
చందర్, పునర్జీవన సంస్థ డైరెక్టర్గా మాట్లాడుతున్నాను. ఇది మా దగ్గర వివిధ వ్యక్తులంటే వయ వయోపరిమితితో సంబంధం లేకుండా మా దగ్గర సంబంధాలు ఉన్నాయి. పెళ్లి సంబంధం కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి. ఇక్కడ దాదాపు చాలామంది మా దగ్గర రిజిస్టర్ ఇప్పటి వరకు చేసుకుని ఉన్నారు. ఇంకా రిజిస్టర్ చేసుకునే వాళ్ళు కొంచెం త్వరగా రిజిస్టర్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. తర్వాత ఇక్కడ కులాంతర వివాహాలు, కులాలకు అతీతంగా మేము వివాహాలు చేయడానికి సిద్ధపడ్డాం. దివ్యాంగులు కూడా మా దగ్గర రిజిస్టర్ చేసుకుని ఉన్నారు. తర్వాత మా దగ్గర ప్రస్తుతానికి ఉన్నటువంటి కొన్ని సంబంధాల గురించి చెప్తాము. ఆసక్తి కలిగిన వారు మా వాట్సాప్ ద్వారా కానీ మా ఫోన్ నెంబర్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఆ వివరాలు మేము అందిస్తున్నాము. ఒకసారి మనం చదువుదాం. వేముల వనిత ప్రియ ఎంబీఏ చేస్తున్నారు. ఆమె చదివింది ఆమె ఎస్సీ మాలకులంలో చెందినవారు, క్రిస్టియన్. ఆమె ఒకటి ఉంది ఇక్కడ. రెండవది వినోద్ వికాస్ రెడ్డి, ఆయన రెడ్డి కులముకు చెందిన, ఆయన ఎంటెక్ చేస్తున్నారు. ఆయన నెల్లూరు వాస్తవ్యులు. అలాగే మోడిపోయిన శివాజీ ఉన్నారు. ఆయన యాదవ, వయస్సు ముప్పై నాలుగు సంవత్సరములు. ఆయన పండ్ల వ్యాపారం సొంతంగా చేసుకుంటున్నారు. ఆయన సైదాపురం మండలంలో చాగనంలో ఉన్నారు. తర్వాత మూడు నాలుగవది ప్రదీప్ కుమార్, నెల్లూరు టౌన్ ఆర్టీసీలో మెకానిక్గా పనిచేస్తున్నారు. ఈయన హిందూ మాలగా ఉన్నారు. తర్వాత ఈయన కూడా కావాల్సిన ఈయన సెకండ్ మ్యారేజ్ ఆసక్తిగా ఉన్నారు. తర్వాత ఐదవది సుశాంత్ కుమార్, వయసు ముప్పై ఒక సంవత్సరములు. తర్వాత ఈయన ఓజిలి మండలంలో ఉన్నారు. ఈయనకి కావాల్సిన వారు ఆసక్తి కలిగిన వివరాలు అందించడం జరిగింది. ఆసక్తి కలిగిన వారు మమ్మల్ని సంప్రదిస్తే అతి త్వరగా, అతి తక్కువ సమయంలో, అతి తక్కువ ఫీజుతో మేము సంబంధం కుదర్చడానికి మేము అందరికీ కూడా అందుబాటులో ఉండడం అని మనం కోరుకుంటున్నాం.
సంప్రదించవలసిన ఎంక్వైరీ నెంబర్ ఏంటండి?
సంప్రద సంప్రదించవలసిన ఎంక్వైరీ మా ఆఫీసు అడ్రస్ చెప్తున్నాను. కనకమహల్ సెంటర్, కనకమహల్ సెంటర్లో ఓ, మా ఆఫీస్ ఉంది. మా ఫోన్ నంబర్లు nine four nine four three eight five two seven nine, nine five seven three six two six five eight nine. కుల మతాలకు అతీతంగా ఇక్కడ వివాహాల సంబంధాలు కుదుర్చుకోవడం, ముఖ్యంగా దివ్యాంగులకు. తర్వాత ఇక్కడ ద్వితీయ, తృతీయ వివాహములు జరిపించుకోవడం, అంటే రెండవ వివాహం కానీ మూడవ వివాహం కానీ, అంటే భర్త చనిపోయిన భార్యకు, భార్య చనిపోయిన భర్త. అతి త్వరలో మేము భ- భర్త చనిపోయిన భార్య, ఇద్దరు పిల్లల తల్లి, మరొకరు విడాకులు తీసుకున్న భర్త, ఆయనకు ఇద్దరు పిల్లలు, వీళ్ళిద్దరికీ కలిసి అతి త్వరలో వివాహం మొట్టమొదటిసారిగా పునర్జీవన సంస్థ నిర్వహిస్తుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.